Hello guys, welcome back to our channel Cotton Mirchi Rates.
ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోలో అయితే మనం అన్ని రాష్ట్రాల్లోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ముందుగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో పత్తి ధరలు చూసుకున్నట్లయితే కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 8,000 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 8,000 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. ఇక మహారాష్ట్రలో పత్తి ధరలు చూసుకున్నట్లయితే కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 8,100 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 8,100 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. ఇక గుజరాత్లో పత్తి ధరలు చూసుకున్నట్లయితే కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 7,800 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 7,800 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. ఇక కర్ణాటకలో పత్తి ధరలు చూసుకున్నట్లయితే కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 8,100 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 8,100 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. ఇక పంజాబ్లో పత్తి ధరలు చూసుకున్నట్లయితే కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 7,530 రూపాయలు అయితే కొనుగోలు చేశారండి. కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 7,530 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. ఇక హర్యానాలో పత్తి ధరలు చూసుకున్నట్లయితే కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 7,700 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 7,700 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. ఇక మన ఏపీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 8,000 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 8,000 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. ఇక రాజస్థాన్ మార్కెట్లో పత్తి ధరలు చూసుకున్నట్లయితే కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 7,800 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారు. కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 7,800 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. ఇక ఒరిస్సా మార్కెట్లో పత్తి ధరలు చూసుకున్నట్లయితే కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 7,600 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. కనిష్టంగా 7,000 రూపాయల నుండి గరిష్టంగా 7,600 రూపాయల వరకు అయితే కొనుగోలు చేశారండి. ఇక ఇవి అండి ఈరోజు పత్తి ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watching this video.